హాయ్ వివర్స్, మనం వచ్చేసి KARNATAKA GOVT ఐదవ తరగతి చూస్తూ ఉన్నాము. యోగాసనాలు విషయ పరిచయం ఏంటంటే, ఆరోగ్యమే మహాభాగ్యము అన్నమాట ఆచరణలో మనము అనేక విధానాలను అనుసరిస్తాము. అలాంటి విధానాలలో యోగాసనాలు ముఖ్యమైనటువంటివి మరియు ప్రాచీనమైనటువంటివి. అలాంటి యోగాసనాల గురించి మనము కొద్దిపాటి విషయాన్ని ఈ పాఠంలో చెప్పడం జరిగింది. వాటి గురించి తెలుసుకుందాము. యోగా అంటే ఏంటంటే కలయిక అని అర్థము. ఆసనము అంటే కూర్చోవడము అని అర్థము. శరీరము మనసు కలయికయే యోగాసనము. సో the యోగాసనము అంటే ఏంటంటే కలయిక అనమాట. తర్వాత వచ్చేసి ఆసనం అంటే కూర్చోవడం. శరీరంలోని అవయవాల పరస్పర కలయికల వల్ల కండరాల్లో కదలికలు ఏర్పడతాయి. తత్ఫలితంగా రక్త ప్రసారము సులభంగా జరిగి మనిషి ఆరోగ్యానికి ఎంతో మేలు కలుగుతుంది. యోగాసనాలు అనేకము. ఈ పాఠంలో రెండు యోగాసనాలతో పాటు సూర్య నమస్కారంలోని భంగిమలను పరిచయం చేయబడింది. సరే, మనిషి తన ఆరోగ్యం కోసము నియమనిష్టలను, క్రమశిక్షణలను పాటిస్తుంటాడు. అలాంటి ప్రయత్నాల్లో యోగా ఒకటి. యోగా గురించి క్రీస్తు శకము రెండవ శతాబ్దంలో పతంజలి మహర్షి అనేటువంటి అతను యోగ సూత్రము అనేటువంటి గ్రంథం రాశాడనమాట. అతి సామాన్యులకు కూడా సులభంగా అర్థమయ్యేటట్టు యోగా సారాన్ని నూట తొంభై ఐదు సూత్రాలలో వివరించడం జరిగింది. అందులో యోగాసనాలు, వాటి ప్రాముఖ్యము, ఆచరణ విధానాలు, ప్రయో ఉపయోగాలు వివరించబడ్డాయి. యోగాసనాలను ఆచరించడం వలన మనకు కలిగేటువంటి పూర్వీకులు ఎంతో ఆరోగ్యంగా, ఉత్సాహంగా వందేళ్ల వరకు బతికేవారు. నేటి యాంత్రిక యుగంలో అనుక్షణము మానసిక ఒత్తిళ్లకు గురవుతున్నటువంటి మనిషి యోగా ప్రాముఖ్యాన్ని గురించి ఆచరించడంలో ఆరోగ్యదాయకము శరీరము. కాబట్టి ఇప్పుడు మనం ఉన్నటువంటి పరిస్థితుల్లో మనము మనకు ఒత్తిళ్ళకి లోనైపోతూ ఉన్నాము. ఇప్పటి కాలము చిన్నపిల్లల కాడ నుంచి అందరూ మానసిక ఒత్తిళ్లకు లోనవుతూ ఉన్నారు. దానికి యోగాభ్యాసం అనేటువంటిది చాలా విరుగుడు అనమాట. శరీరము మనసు రెండింటినీ కేంద్రీకరించడమే యోగా. యోగాభ్యాసం వలన మనిషి శారీరక మానసిక భావనలపై నియంత్రణ కలిగి ఆధ్యాత్మికమైనటువంటి అనుభవము పొందుతాడు. యోగాసనాలు చేయడానికి ముందుగా జాగింగ్, మడమలు వదలు వదులు చేయడము, మోకాళ్ళు కీళ్ళు వదులు చేయడము, నడము నడుము ముందుకు వెనకకు వంచడము, ప్రక్కలకు తిప్పడము, చేతులు చాపడము మొదలైన శిథిలీకరణ వ్యాయామాలు చేయాలి. ఎందుకంటే టైట్గా ఉంటుంది మన యొక్క మజిల్స్ అంతా వచ్చేసి, దాన్ని వచ్చేసి ఏం చేయాలంటే దాన్ని నియంత్రణ చే ఫస్ట్ వచ్చేసి దాన్ని వచ్చేసి లూజ్గా చేయాలన్నమాట. దీనివల్ల ఇలా శరీరంలో యోగ సాధనకు కావలసినటువంటి శక్తి కలిగి ఆసనాలకు అనుకూలంగా మారుతుందన్నమాట. మొట్టమొదట సూర్య నమస్కారం గురించి తెలుసుకుందాము. సూర్యోదయ వేళలో సూర్యునికి ఎదురుగా వేసేటువంటి ఆసనాలను ఏమంటారంటే సూర్య నమస్కారాలు అని అంటారు. వీటికి అధిక ప్రాధాన్యం కల్పిస్తుంది. సూర్యునికి నమస్కరించడము కేవలం యోగాసనమే కాదు, అది మన బుద్ధిని కూడా పెంపొందిస్తుంది, బుద్ధిశక్తిని కూడా పెంపొందిస్తుంది. సూర్య నమస్కారాలను పన్నెండు భంగిమల్లో చేయవచ్చు. ఈ పద్ధతులను ఈ పక్క చిత్రాల్లో మనము చూడండి. సో మనము ఒకటి రెండు నెంబర్లు వేస్తున్నాయి. ఈ యొక్క భంగిమల్లో మనము సూర్య నమస్కారాన్ని చేయడం వలన మనకు ఎన్నో శక్తి, బుద్ధి శక్తిని కూడా కలిగి ఉంటాము. ఈ యొక్క పాఠంలో మనకు రెండు ఆసనాల గురించి, మూడు ఆసనాల గురించి చెప్పడం జరిగింది. పద్మాసనము స్థితి: రెండు కాళ్ళు చాపి పాదాలు దగ్గర దగ్గరగా ఉంచి అరచేతులను పిరుదుల ప్రక్కన నేలపై ఉంచి కూర్చోండి. సో కూర్చున్న తర్వాత వచ్చేసి కుడి కాలిమ మడమ కాలిని మడిచి కుడి పాదాన్ని ఎడమ తొడ గజ్జల్లో ఉంచండి. ఎడమ కాలిని కూడా మడిచి ఎడమ పాదాన్ని కుడివైపు గజ్జల్లో ఉంచండి. అరచేతులను ఆకాశం వైపు తిప్పి మోకాళ్ళపై ఉంచండి. ఇప్పుడు రెండు చేతుల్లోని చూపుడు వేళ్ళని బొటన వేళ్ళని కలిపి మిగతా వేళ్లను నేరుగా ఉంచండి. దీన్ని చిన్ముద్ర అంటారు. కొంతసేపు తర్వాత ఎడమ కాలిని కుడి కాలిని కూడా మామూలుగా ఉంచి యథాస్థితికి తిరిగి రండి. ఈ విధంగా పద్మాసనం అనేటువంటిది చేయాలి. దీనివల్ల లాభాలు ఏమిటి అంటే శరీరానికి అంతటికీ క్రమబద్ధమైనటువంటి శక్తి ప్రసరిస్తుంది ఈ విధమైనటువంటి పద్మాసనాన్ని చేయడం వలన. వజ్రాసనము స్థితి: కాళ్ళు నేరుగా చాచండి. పాదాలు దగ్గర దగ్గరగా ఉండేటట్టుగా రెండు అరచేతులను పిరుదుల ప్రక్కన నేలపై ఉంచి కూర్చోండి. కుడి కాలిని మడిచి పాదాన్ని పిరుదుల క్రింద ఉంచండి. ఎడమ కాలిని కూడా మడిచి పాదాన్ని పిరుదుల క్రింద చేర్చండి. ఈ విధంగా మోకాళ్ళు దగ్గర దగ్గరగా ఉంచాలి. అరచేతులను తొడలపై ఉంచి నిటారుగా ప్రశాంతంగా ఉండండి. శ్వాసగతి నిదానంగా ఉండాలి. కొంతసేపు అయ్యాక నెమ్మదిగా ఎడమ కొంతసేపు అయిన తర్వాత ఎడమ ఎడమ కాలును వచ్చేసి మామూలుగా భంగిమల్లోకి తీసుకురండి. అలాగే కుడి కాలుని కూడా నేరుగా చాచే స్థితికి రండి. కీళ్ళు, కాళ్ళ కీళ్ళు, కండరాలు సడలించబడి పొట్ట కింది భాగానికి రక్త ప్రసరణ మెరుగవుతుంది. రక్తపోటు, చిన్న ప్రేగుల వ్యాధులను కూడా ఈ యొక్క ఆసనం అనేటువంటిది మంచిదనమాట. ఇక్కడ కొత్త పదాలను మనం చదువుదాము. ఆచరణలు, ఆరోగ్యదాయకము, కండరాలు, కేంద్రీకరించు, నియంత్రణ, నిష్ఠ, పతంజలి మహర్షి, మానసిక, రక్తపోటు, వ్యాయామము, శరీరము, శిథిలీకరణము. అర్థాలు వచ్చేసి ఆధ్యాత్మికము, భక్తి వేదాంత సంబంధమైన ప్రాముఖ్యము, గొప్పతనము, పిరుదులు, పిర్రలు. శిథిలీకరణము అంటే శరీరంలోని అంగాలను యోగా చేయడానికి అనుకూలంగా చేసేటువంటి చిన్న చిన్న వ్యాయామాలు అనమాట. వాటిని వ్యాయామం ఆ చిన్న చిన్న వ్యాయామాలని చేసిన తర్వాతనే మనం వచ్చేసి ఈ యొక్క ముఖ్యమైనటువంటి ఆసనాలు వేస్తే మనకు కరెక్ట్గా ఉంటుంది. ఇక్కడ మనము కొన్ని వ్యతిరేక పదాలు చూడండి. ఆరోగ్యము, అనారోగ్యము, ఆకాశము, భూమి, నిదానము, వేగము, చిన్నది, పెద్దది, సంతోషము, ఆనంద అసంతోషము. ప్రకృతి వికృతులు వచ్చేసి ఋషి, ఋషి, శక్తి, సత్తి.
విడదీసి రాయండి. సూర్యోదయము సూర్య ప్లస్ ఉదయము, యోగాసనాలు యోగా ప్లస్ ఆసనాలు, పద్మాసనం పద్మ ప్లస్ ఆసనం.